సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం రేగొండ గ్రామంలో గతంలో మూతపడిన ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలను తిరిగి పునఃప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. వేసవి సెలవుల అనంతరం తిరిగి పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో మొదటి రోజు పాఠశాలలకు వచ్చిన విద్యార్థులకు పూలు చల్లి ఆశీర్వదించిన మంత్రి పొన్నం ప్రభాకర్ పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా ఉపాధ్యాయులకు విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. రేగొండ గ్రామ అక్కన్నపేటలో ఆ రోజు కలపడం తప్పే. అక్కన్నపేట ఎంత దూరం, హుస్నాబాద్ ఎంత దగ్గర ఉంది. రేగొండ గ్రామాన్ని హుస్నాబాద్లో కలుపుతాం.
నమ్మకంతో అదేవిధంగా మన additional collector madam local body పిల్లలకు మంచి మీ క్వాలిటీ విద్యను అందిస్తాం. మీ నమ్మకానికి ఖచ్చితంగా మేము మా వంతుగా ప్రయత్నం చేస్తాం. టీచర్ ఆ విషయంగా మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితి కూడా మేము వమ్ము చేయమని తెలియజేసుకుంటూ మీకు వాళ్ళకి మంచి భవిష్యత్తును కూడా ఇస్తామని చెప్పేసి ఇస్తాం. ఇంకా ప్రైవేట్ స్కూల్లో వెళ్ళినట్టు ఖచ్చితంగా ఈ పాఠశాలకు పంపండి, దీన్ని వాళ్ళకు మంచి మంచి విద్యను మరి ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్తామని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
Honourable district collector sir, district education officer, consult ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దీని గురించి చాలా శుభాకాంక్షలు. ఇప్పుడు జస్ట్ ఈ స్పీచ్ ముందుకి లోనే స్పెండ్ చేస్తే వాళ్ళకి మళ్ళీ ఇంట్లో ఉండడం, అప్పుడు వాళ్ళు అందరు కలిసి స్కూల్ కి రా.
నూతనంగా జాయిన్ అయినటువంటి విద్యార్థులకు సన్మానంతో పాటు ఉచిత పుస్తక యూనిఫాము గ్రామ ప్రజలు చేసుకున్నట్టు పిల్లలు, చిన్నపిల్లలు.
చేయలాడరు.
చదువుకుందాం, చదివిద్దాం. జై కాంగ్రెస్.
ఇటువంటి గ్రామ ప్రజలు.
రేగొండ గ్రామము అక్కన్నపేట కలిపిన వాళ్ళని ఇప్పుడు ఏమన్నా తప్పే, కానీ ఇట్లా కంటిన్యూ చేస్తే నాది కూడా తప్పే. ఆల్రెడీ ప్రపోజల్స్ చేసినాము. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు మేము కూడా మాట్లాడుకున్నాం. కొద్దిగా ఎందుకో ఇక్కడ ఆలస్యమైంది, రాష్ట్రంలో అవుతుంది. ఇటువంటి చాలా ఉంటే నేను చెప్పిన ఇది వేరు లెక్క, అంటే గ్రామాలన్నింటినీ కలపడానికి కొంత పాలసీ మ్యాటర్ అంటే నేను చెప్పిన ఇది ముక్కు ఎట్లుందంటే ఇట్లా తీసి పెట్టినట్టు ఉందాయా, ఇక్కడికి అక్కన్నపేట పోవాలంటే ఎంత దూరము, ఇక్కడ నుంచి హుస్నాబాద్ పోతే ఎంత దగ్గర, ఆనాడు ఎట్లా కలిపిరో మీరు ఎట్లా అనుకున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే నా బాధ్యత దీన్ని వీలైనంత తొందరగా అధికారికంగా హుస్నాబాద్ మండలాన్ని కలిపే విధంగా చర్యలు తీసుకుంటాను. ఇది నాదే బాధ్యత, అయితే కూడా నాదే బాధ్యత, కాకపోతే కూడా నాదే బాధ్యత. మళ్ళా అయితే నాది, కాకపోతే ఇంకోటి నెట్టేయ, రైట్? తను చెప్పినట్టుగా బయట నేను స్కూళ్ళను క్రిటిసైజ్ చేయ, కానీ మీరందరూ చాలా ఉన్నతమైన చదువులు చదివి పరీక్షలు పాస్ అయి, పోటీ పరీక్షలు పాస్ అయి ఉద్యోగం సంపాదించుకున్నారు. తల్లిదండ్రులతో పాటుగా సమానంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, తల్లిదండ్రులతో పాటు సమానంగా గౌరవం పొందేటువంటి మీరు పిల్లల యొక్క భవిష్యత్తును ఆ నల్ల సుజాత చెప్పినట్టుగా చదువుకు సంబంధించినటువంటి మంచి చదువు చదివిపిస్తే మిగతా పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇటు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఏర్పడాలి. ఈ సందర్భంగా నేను ఈ గ్రామస్తులందరికీ అభినందనలు చెప్తా ఉన్నా. 4 సంవత్సరాలుగా మూతపడ్డ పాఠశాలను మళ్ళీ చొరవ తీసుకొని, ఇలా ఎవరు పుణ్యాత్ముడు చొరవ తీసుకున్నారో ముందు మాట, అతనికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పాఠశాలలు ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి వసతి సౌకర్యము, వాళ్ళకు బట్టలు, పుస్తకాలు, అధ్యాపకంగా ఉండేటువంటి ప్రావీణ్యత కలిగిన అధ్యాపకులు అన్నీ ఉండి కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఆర్భాటాలతోటి నాణ్యత ఉందా లేదా అనేది కంటే ఎక్కువ కూడా గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని నామోషి అనేది పెట్టుకొని మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళం అయ్యాల, మేము ప్రైవేట్ స్కూల్లో చదవలే. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, గ్రామాల్లో రాంగ కలెక్టర్ గారితో, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారితో, ఆర్డీఓ, DO అందరితో మాట్లాడుకుంటూ వచ్చాం. నేను ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా విద్యాశాఖ మంత్రి, ఎక్కడైతే స్కూల్లో గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలు జరిగే సందర్భంగా ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అధ్యాపక వర్గం ప్రైవేట్ స్కూల్ బస్సు ఆ ఊర్లోకి రానియకుండా ఆ ఊర్లో ఉన్న పిల్లలందరినీ ఆ స్కూల్లోనే జాయిన్ చేసి చదివిస్తే ఆ ఊర్లో ఉన్న పాఠశాల సమస్యతో పాటుగా ఆ ఊర్లో మీ అందరూ కలిసి గ్రామస్తులు తీర్మానం చేసి ఓ సూచించే 5 పనులను వెంటనే పూర్తి చేసే విధంగా మా బాధ్యత అందరి మాటలు మనం చేస్తున్నాం. అంటే మా ఉద్దేశం, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను ప్రోత్సహించే విధంగా చదివిస్తారో వాళ్ళను ప్రభుత్వం పక్షాన కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మాకుంది. ఇలా రేగొండ గ్రామానికి జిల్లా కలెక్టర్ గారికి చెప్పినట్టుగా బాత్రూంలకు సంబంధించి కావచ్చు, త్రాగునీటి సమస్యకు సంబంధించి కావచ్చు, అదనపు తరగతుల గదుల నిర్మాణం, పాతబడ్డటువంటి దగ్గర కొత్త నిర్మాణానికి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించిన శాంక్షన్స్ ఇస్తారు. నేను కూడా ఈ పాఠశాలకు సంబంధించి మళ్ళీ వారం 15 రోజులకు వస్తాం, లేదా నెల రోజులకు వస్తా. వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న విద్యా బోధన జరిగే సందర్భంలో ఇవాళే ప్రారంభమైంది. ఆయన భోజనం బాగాలేదంటున్నాడు, 4 ఏళ్ళు స్కూలే లేదు. తప్పకుండా మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు భోజనం సంగతి, బాత్రూంల సంగతి, క్లాస్ రూమ్ల సంగతి వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి లోపం లేకుండా చేస్తా. నేను ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఒక ప్రకటన, ఒక అప్పీల్, ఒక విజ్ఞప్తి. ప్రైవేటు పాఠశాలల ఆర్భాటాలకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే నామోషాన్ని ఫీల్ కాకుండా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలల్లో మీ పిల్లల్ని చదివించే ప్రయత్నం చేయండి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామానికి ప్రైవేటు పాఠశాల బస్సు రాకుండా గ్రామంలో పిల్లలు గ్రామాల్లోనే చదివించుకోగలిగితే ఆ గ్రామంకు ఉన్నటువంటి పాఠశాల సమస్యలు 100%, ఆ ఊర్లో ఉన్నటువంటి అనేకమైన సమస్యలల్లా ఒక గ్రామస్తుడు కూర్చొని రాసిచ్చారు 5 సమస్యల్ని పరిష్కరిస్తారు. ఎందుకంటే సమస్యలు అంటే ఒక్కొక్కరు 50 లిస్ట్ ఇచ్చారు అనుకో, నా గరక నా ఘాటక అవుతుంది. తప్పకుండా ఒక 5 సమస్యల్ని పరిష్కారం చేస్తాం, విశ్వసించండి. మేము ప్రోత్సహించాలని ఉద్దేశం కొద్దీ ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక మూసేసినటువంటి ప్రభుత్వ పాఠశాల తిరిగి ఓపెన్ అవుతా ఉంది. ఇవాళ పాఠశాలలు ప్రారంభమవుతా ఉన్నాయి. telangana లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాల్లో, హాస్టళ్లలో, కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ telangana రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనాలు. ఎందుకంటే రేపటి భావి telangana నిర్మాతకు సంబంధించిన బాధ్యత మీదే. ఈరోజు శ్రమపడి చదువుకునే telangana సమాజంలో డాక్టర్లు కావచ్చు, వకీళ్ళు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి వృత్తులలో భవిష్యత్తు మీదే. కాబట్టి ఈరోజు telangana ఈ 2025-26 విద్యా సంవత్సర ప్రారంభం సందర్భంగా నిన్ననే వ్యవసాయానికి ఏరువాక పౌర్ణమితోటి వ్యవసాయాన్ని ప్రారంభించుకున్నాం. ఇవాళ మన విద్యా సంవత్సరాన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా ప్రతి విద్యార్థిని విద్యార్థికి, వాళ్ళ తల్లిదండ్రులకు, అధ్యాపక వృత్తిలో ఉన్న ప్రతి ఒక్క టీచర్కు లేదా అధ్యాపకేతర సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. కష్టపడండి, telangana గౌరవాన్ని దేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకుపోయేటువంటి ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి విద్యాశాఖతో ఏ విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడో ఆ ప్రయత్నానికి అందరూ కూడా సహకరించమని సందర్భంగా కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా అభినందనలు. ఈ పాఠశాలకు సంబంధించిన అధ్యాపకులు మరొక్కసారి ఈ యొక్క గ్రామ పెద్దలందరినీ నా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. ఈ పాఠశాల రేపు రోల్ మోడల్ కావాలి. ఎక్కడైనా telangana రాష్ట్రంలో అక్కడ పోయి మనం రేగొండలో చూడాలి, స్కూల్ ఎట్లా ఇంప్రూవ్ చేసిర్రు అని పేరు తెచ్చుకోండి. ఆ నల్ల సుజాత అడిగినట్టుగా ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్, చదువులకు సంబంధించినటువంటి ఒక క్వాలిటీ తల్లిదండ్రులను సంతృప్తిపరిచే విధంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి ఆ యొక్క వాళ్ళ ఆకాంక్షను నెరవేర్చినప్పుడు మీకు కూడా గౌరవం, ఆ గౌరవాన్ని పెంపొందించుకునే దిశ అధ్యాపకులు పనిచేయాలని కోరుతూ మరొకసారి అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
వచ్చినటువంటి పిల్లలు రేగొండ గ్రామంలో పాఠశాల.
ప్రైవేట్ స్కూల్ బస్సు రాకుండా ఆ ఊరిలో ఆ ఊరు స్కూల్లో చదివితే ఆ స్కూల్ సమస్య ఒకటి కూడా లేకుండా మేము చేసే బాధ్యత మాది. మన స్పెషల్ శాంక్షన్ ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్ దగ్గర కూడా కొట్లాడి తెచ్చుకోవచ్చు. టీచింగ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండే కదా మనం చేసేది. ఒక్క ప్రైవేట్ స్కూల్ బస్సులు ఊర్లో రాకుండా ఆ ఊరు పిల్లలందరినీ ఆ ఊర్లో చదువుకుంటే ఆ గ్రామంలో ఉన్న ఏ not only education, village దగ్గర drinking water, road, any other issue also 100% resolve చేస్తాం. ఎంకరేజ్మెంట్.
Welcoming our esteemed chief guest, invite to our collector Sri Manu Chaudhary, please, our RDO sir Ramu.
ఏదైతే సమ్మర్ వాళ్ళందరినీ కూడా ఇళ్లకు వెళ్ళేటువంటి అవకాశాన్ని మనం మన ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా చాలా మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్ నుంచి, అంగన్వాడీ స్కూల్ నుంచి రావడం వస్తున్నారు అని చెప్పుతామని చెప్పేసి నేను పిల్లలు లేక ఉన్న పిల్లలు.